చేస్తున్నాం, jagan ఆపేస్తే మేము బిల్డింగ్లు కట్టేసాం, ఆల్రెడీ సిఆర్డీఏది కట్టేసాం, రేపు పొద్దున మినిస్టర్స్ క్వార్టర్స్ అవుతున్నాయి, ఇంకో క్వార్టర్స్ అవుతున్నాయి, అవన్నీ అవబోతున్నాయి, మీరేం కంగారు పడద్దని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ప్రస్తుతం ఏంటంటే సైకలాజికల్గా అదేదో ఓ పాతిక ముప్పై ఏళ్ళు పట్టినా మీరేం కంగారు పడకండి, డెవలప్మెంట్ మాత్రం జరుగుతుంది అని ప్రిపేర్ అవ్వండి అని చెప్తున్నారు.
హ్మ్. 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 దీనికి చట్టబద్ధతకి సంబంధం ఏం లేదా? లైన్ క్లియర్ అయిపోయినట్టేనా?
అంటే వేగవంతమైన అభివృద్ధి సాధ్యం కాదని గ్రహించాక చట్టబద్ధత అనే ఒక ఊరటనిస్తున్నారు అనమాట.
హ్మ్. ఆ! దానివల్ల ఏమన్నా దానివల్ల ఏమన్నా డెవలప్‌మెంట్ ఇంకా ముందుకెళ్తదా?
చట్టబద్ధత కల్పిస్తే
చట్టబద్ధత కల్పిస్తే ఇంకా ఎక్కువ అక్కడికి పరిశ్రమలు రావడానికి సిద్ధపడతారా? పారిశ్రామికవేత్తలు వస్తారా?
పారిశ్రామికవేత్తల కోసం కాదు, చట్టబద్ధత కల్పిస్తే కనుక ఇక రాజధాని మార్చరు కదా. రాజధాని మార్చరు అన్నప్పుడు కాస్త రియల్ ఎస్టేట్ డెవలప్ అవుతుంది, లైక్ అపార్ట్మెంట్లు, ఫ్లాట్లు ఇట్లాంటివన్నీ కడతారు.
అది రేపొద్దున హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే ఇక అది రాజధానిగా మళ్ళీ మారిపోతే రేపు పొద్దున్న jagan వస్తే మార్చేస్తారు అన్న భయంతో ఇన్వెస్ట్ చేయట్లేదు ఎవరు. ఇప్పుడు వాళ్ళందరి రైతులు ఫ్లాట్లు ఉన్నాయి కదా, పన్నెండు వందల గజాలు అయ్యి, లేదా కొంతమంది రైతులు నాలుగైదు ఎకరాలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, ఐదు పన్నెండు వందలు పక్క పక్కన ఫ్లాట్లు తీసుకున్నారు.
అవును. హ్మ్. అవును. రిటర్నబుల్ ఫ్లాట్లు.
ఈ ఐదు పన్నెండు వందల ఫ్లాట్లతో కలిపేసి అతను పెద్ద కాంప్లెక్స్ కట్టచ్చు, షాపింగ్ కాంప్లెక్స్, లేదా పన్న ఐదు అపార్ట్మెంట్లు, ఐదు టౌన్షిప్లు కట్టేయచ్చు.
హ్మ్. హ్మ్.
ఒకటి పన్నెండు వందల గజాలంటే ఆటలు కాదు, పెరుగుతాయి.
అంటే ప్రైవేట్ నిర్మాణాలు పెరుగుతాయి.
అవి వాళ్ళు వెనకాడుతున్నది ఏంటంటే, ఇప్పుడు ఇదివరకు ఆ మధ్యన మీకు గుర్తుంటే పద్నాలుగు పంతొమ్మిదిలో హైవే పక్కన, విజయవాడ గుంటూరు హైవే పక్కన
చట్టబద్ధత కల్పిస్తే.